Virat Kohli, Rohit Sharma, M S Dhoni present IPLలో highest fan base ఉన్న క్రికెటర్లు. వీళ్ల కోసమే మ్యాచ్లకు వచ్చే అభిమానులు వాళ్ళను ఓసారి చూడాలని, కుదిరితే ఫోటో అయినా దిగాలని తెగ ఆరాటపడుతూ ఉంటారు. అయితే కొంతమంది అభిమానులు మాత్రం దాన్ని మరింత పై లెవెల్కి తీసుకువెళ్తారు. మ్యాచ్ జరుగుతున్నప్పుడు గేట్లు దూకేసి గ్రౌండ్లోకి వెళ్ళి ఆయా క్రికెటర్ల కాళ్ళు మొక్కే సన్నివేశాలు మనం చూస్తూ ఉంటాం. ఇది చట్టరీత్యా భద్రతాపరంగా తప్పు. కానీ అభిమానులు తమ ఉద్రేకాన్ని ఆపుకోలేక చాలాసార్లు ఇలా చేస్తూ ఉంటారు. నిన్న కూడా ఓ అభిమాని సెక్యూరిటీని బ్రీచ్ చేసుకుంటూ గ్రౌండ్లోకి వెళ్ళి రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా ఉన్న riyan parag కాళ్లకు దండం పెట్టాడు. పరాగ్ను హగ్ కూడా చేసుకున్నాడు. పరాగ్ కూడా ఒక్క నిమిషం షాక్ అయ్యాడు. ఈలోగా భద్రతా సిబ్బంది వచ్చి అభిమానిని బయటికి తీసుకువెళ్ళిపోయారు. దీనిపై విపరీతంగా ట్రోల్స్ వస్తున్నాయి. రెండు మ్యాచ్లు ఆడి కెప్టెన్గా రెండు మ్యాచ్లు ఓడిపోయిన పరాగ్ గాడి కాళ్లు పట్టుకునేదేందిరా, బ్యాటింగ్లో కూడా వాడు చేసింది ఏముంది అంటూ తెగ పోస్టులు పెడుతున్నారు. వాస్తవానికి నిన్న మ్యాచ్ జరిగింది గౌహతిలో. అది అస్సాం క్రికెట్కు పురిటిగడ్డ. రాజస్థాన్ రాయల్స్ తన సెకండ్ హోమ్గా ఇటీవల కాలంలో గౌహతిలో మ్యాచ్లు ఆడుతూ అస్సాం క్రికెట్ను ప్రోత్సహిస్తోంది. ఇక అస్సాం నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగిన ప్లేయర్లు చాలా తక్కువ మంది ఉండగా ipl ఆడి కాస్త స్టార్ స్టేటస్ తెచ్చుకున్న మొదటి వ్యక్తి రియాన్ పరాగే. అస్సాం బిహు డ్యాన్స్ కూడా వేస్తూ మ్యాచ్ల మధ్యలో జోష్ తీసుకురావడం ద్వారా లైమ్ లైట్లోకి వచ్చాడు పరాగ్. అలాంటి పరాగ్కు తమ రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచిన వ్యక్తికి అభిమానులు ఉండడంలో తప్పేముంది? రెండు మ్యాచ్లు ఓడిపోయినంత మాత్రాన తన క్రికెట్లో ఎదిగిన విధానం ఆదర్శం కాకుండా ఉంటుందా అనేది మరో వాదన. అందుకే ఏ కోహ్లీ ధోనీల కాళ్లే పట్టుకోవాలా, రియాన్ పరాగ్కి ఫ్యాన్స్ ఉండకూడదా అంటూ కౌంటర్ పోస్టులు కూడా పెడుతున్నారు ఫ్యాన్స్.